హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు aloo pulao చేస్తున్నాను. aloo pulao అది కూడా ప్రెషర్ కుక్కర్లో అన్నమాట. ప్రెషర్ కుక్కర్లో aloo pulao చేయండి, ఒక్కసారి చేసి చూడండి. పొద్దు పొద్దున హడావిడిగా ఉన్నప్పుడు కానీ, మీకు టైం లేదు అనుకున్నప్పుడు కానీ ఇలా చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా త్వరగా అయిపోతుంది. సో నేను ఫస్ట్ దానికోసం అయితే ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ షాజీరా వేసుకున్నాను. ఒక 2 ఇలాచీలు, 2 లవంగాలు, 2 బగారాకులు వేసుకున్న తర్వాత బిగ్ సైజ్ ఆనియన్ అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. 2 పచ్చిమిర్చి చిలికలు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ఒక 2 పొటాటోస్, బాగా పెద్ద పొటాటోస్ అన్నమాట, అవి 2 బాగా కట్ చేసుకొని సన్నగా వేసుకున్నాను. అందులోనే హ్యాండ్ఫుల్ ఆఫ్ ఇక్కడ గ్రీన్ పీస్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, 1 చెంచా ధనియాల పొడి, 2 చెంచాల కారం, 1 చెంచా ఉప్పు, ఒక హాఫ్ చెంచా జీలకర్ర పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత కాసేపు అలానే ఉంచేసి మళ్ళీ ఒకసారి మూత తీసి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటోస్ అయితే వేసుకుంటున్నాను. టమాటోస్ లాస్ట్లోనే వేసుకోండి, ఎందుకంటే ఇవి పూర్తిగా మగ్గనవసరం లేదు కాబట్టి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న రైస్ అయితే వేసుకోండి. రైస్ వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దానికి సరిపడా వాటర్ అయితే వేసుకోండి. మీరు రైస్ ఎంత తీసుకున్నారో దానికి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత హాఫ్ చెంచా మిరియాల పొడి వేసుకొని దాని మీద నుంచి పుదీనా సన్నగా కట్ చేసుకున్నది కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్ వచ్చే వరకు అయితే ఉంచుకోండి. అంతే, మన aloo pulao అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర చల్లేసుకొని బాగా కలుపుకోండి ఫస్ట్, ఎందుకంటే కిందికి ఆయిల్ అనేది ఉండిపోతుంది కాబట్టి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోండి. సో అంతే, aloo pulao రెడీ.